హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ చేయండి. అందరికీ welcome back to Girijathrinadh vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నా డైలీ రొటీన్ చూపించబోతున్నాను. నేను డేలో ఏం చేస్తాను, ఎలా ఉంటాను, నా పనులు ఏంటన్నది చూపించబోతున్నాను. సో ఎండ్ వరకు అయితే కంపల్సరీ చూడండి. ఇంకా ఇంకేం చెప్పాలి? సరే ఫ్రెండ్స్, మరి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుద్ది, చూడండి. ఇప్పుడైతే టిఫిన్ వేస్తున్నాను. టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. ఈరోజు అయితే మంగళవారం కదా, పూజ చేసుకుని టిఫిన్ చేసేటప్పటికైతే ఈ టైం అయింది. సరే మరి వీడియో కంటిన్యూ అవుద్ది, చూడండి.
ఫ్రెండ్స్, నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది యూట్యూబ్ పెట్టినందుకు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు నీ మీ వంటలు ట్రై చేసాము, చాలా సింపుల్గా ఉన్నాయి, టేస్టీగా వస్తున్నాయి. అండ్ లైవ్ పెట్టినప్పుడు వెంటనే ఒక వన్ మినిట్ టూ మినిట్స్కి వచ్చేవారు. ఇప్పుడు వెంటనే నోటిఫికేషన్ వెళ్ళగానే లైవ్ ఆన్ చేసి మెసేజ్ పెడుతున్నారు. మీరు ఇచ్చే సపోర్ట్కి చాలా thank you so much friends. ఇలానే సపోర్ట్ చేయండి, నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే ఈరోజు మంగళవారం కదా, సో నేనైతే ఆంజనేయ స్వామికి, సుబ్బారాయుడు వారికి అయితే మంగళవారం అయితే చేస్తాను. సో కల్లాపేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. నా ముగ్గులు చూసి అయితే నవ్వుకోకండి. ఇప్పుడే లేసారు మా పిల్లలు, మేము ఇప్పుడే లేసి అయితే బయటకు వచ్చాము. ఇప్పుడైతే వాళ్ళు ఎక్సర్సైజ్ చెయ్యమ్మా అంటే చేస్తుంది మా పాప. నేను చేసినప్పుడు, మా ఆయన గారు చేసినప్పుడు అయితే చూసి లైట్ లైట్గా దానికి వచ్చినవి అయితే అదే చేస్తుంది. నేనైతే ఏమీ చెప్పట్లేదు, నీకు వచ్చినవి నువ్వు చెయ్యమ్మా అంటే అలా చేస్తుంది అనమాట. ఎలా అయినా పిల్లలు ఏంటో తెలియదు కానీ మనం ఏం చేస్తే అయ్యే నేర్చుకుంటారు కదా. ఎప్పుడైనా చూసి అబ్బా వీళ్ళేంటి ఎంత బాగా చేస్తున్నారు అనిపిస్తుంది. సో మా వాడైతే వాళ్ళ పెద్ద తాతయ్య వచ్చారని పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆయనకైతే పాలు తీసి అయితే ఇచ్చేశాడు. ఎంత క్యూట్గా ఇస్తున్నాడో చూడండి. నాకు ఇక్కడైతే బాగా అనిపించి వీడియో అయితే షూట్ చేశాను. తర్వాత ఫ్రెష్ అయిపోయి ఈరోజైతే మంగళవారం పూజ చేసుకోవాలని మా హస్బెండ్ ఉన్నారు, మా బావ ఉన్నారని అయితే నేను పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. పూజ అయితే నార్మల్ డేస్లో అయితే నార్మల్గానే చేస్తాను. అదే వ్రతాలు పూజలు అయితే దానికి సెపరేట్ ఉంటుంది కదా పూజ. కానీ శనివారం మంగళవారం అయితే దీపారాధన చేసుకుని అగరత్తులు వెలిగించి అయితే పూజ దండం పెట్టుకుంటాను. తులసమ్మకి ఆడ సూర్యభగవానికి దండం పడేసుకుంటాను. ఇలా అయితే చిన్నగా పూజ అయితే కంప్లీట్ చేస్తాను. నాతో పాటు మా పిల్లలు కూడా పెట్టుకుంటారు. మార్నింగ్ లెగ్గానే కంపల్సరీ వాళ్ళ చేత దండం పెట్టుకున్నాకనైతే బయటకు వస్తాము. హోమ్ టూర్ చేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. త్వరలో హోమ్ టూర్ కూడా పెడతాను ఫ్రెండ్స్. ఈరోజు టిఫిన్ అయితే అట్టు వేశాను.
దోశ మినపట్టు వేసి పిల్లలు తినిపించి నేను తినేసాను. మ్యాక్సిమం నాకు టిఫిన్ తిన్నాక అయితే కంపల్సరీ టీ తాగాలనిపిస్తుంది. టీ తాగితే అదో ఫీలింగ్గా అనిపిస్తుంది. ఈ టిఫిన్ అయిపోయాక అయితే నేను కొంచెం టీ తాగేసి తర్వాత పిల్లల్ని ఒక వన్ వన్ అవర్ అలా ఆడిపిస్తాను. మా మామయ్య గారు వచ్చాక అయితే ఆయన వాళ్ళని చూసుకున్నప్పుడు అయితే నేను వంట మొదలెడతాను. మ్యాక్సిమం చెప్తున్నా, పిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం సపోర్ట్ ఉంటే ఓకే, సపోర్ట్ లేకపోతే కనుక వాళ్ళకి ఇష్టమైన టాయ్స్ లాంటివి అవి ఇచ్చి ఏదో ఒకలా ఆడిపించండి. కానీ ఎత్తుకుని అయితే వంట చేయకండి. నేనైతే ఎత్తుకుని అయితే వంట చేయను, నాకు చాలా భయము. మా నాన్నగారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, జాగ్రత్త, టీ తాగినప్పుడు జాగ్రత్త, వంట చేసినప్పుడు జాగ్రత్త, పిల్లల మీదకి పడుతుందని. సో అయితే నేనైతే వంట ఆయన ఉంటే చేస్తాను, లేకపోతే నార్మల్గా ఏమన్నా రైస్ వండేసి అయితే ఊరుకుంటాను. ఆయన వచ్చారు ఇప్పుడు, ఆయనకైతే అప్పచెప్పేసి ఈరోజైతే సాంబార్ పెడుతున్నాను. ఒక గ్లాస్ పప్పు తీసుకుని దాన్ని వా బాగా వాష్ చేసుకుని దాంట్లో తగినంత వాటర్ వేసుకుని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు అయితే పప్పు ఉడకనిచ్చాను. తర్వాత ఏమైందైతే ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నాను, కాకపోతే నా ఫోన్కి ఏమైందో తెలీదు, వీడియో రావట్లేదు. నో ప్లేస్ నో ప్లేస్ అని చూపిస్తుంది. సర్లే అని చాలా వీడియోస్ అయితే ఈరోజు డిలీట్ చేస్తాను. తర్వాత అయితే ఓకే అయింది. అప్పుడైతే నేను ఇంకా వీడియో ఇంకా రికార్డ్ చేయలేదు పప్పు వీడియో. తర్వాత నేను ఇంకా ఫుడ్ తింటూ అయితే వీడియో తీసాను ఫ్రెండ్స్. పప్పు అయితే ఒక ఐదు విజిల్స్ వచ్చేసాక ఇలా మెత్తగా అయితే ఉడికిపోయింది. దీన్ని మ్యాషర్తో అయితే బాగా మ్యాష్ చేసేసి దీంట్లోకి నేను ముందుగా కోసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు, పసుపు, ఉప్పు, కారం, సాంబార్ పొడి అండ్ చింతపండు రసం ఇవన్నీ వేసుకుని బాగా మరిగాక అయితే తాలింపు పెట్టేసుకున్నాను. నేను ఫస్ట్ టైం పెట్టాను సాంబార్, చాలా అయితే చాలా టేస్ట్గా వచ్చింది. మీరు ఎవరైనా ట్రై చేయాలంటే చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కంప్లీట్గా తీస్తాను, ఈ వీడియో అయితే తీయలేకపోయాను. ఫోన్ కూడా చిన్న అంటే నార్మల్గా ఫోన్ అయితే మనం వీడియోస్కి దానికి సరిపోతుంది, కానీ ఈ యూట్యూబ్ వీడియోస్ అయితే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను సెవెన్ మినిట్స్ ఉంది. ఇలా ఉన్నప్పుడైతే మనకి కష్టమవుతుంది కదా ఫ్రెండ్స్, అందుకనే స్టోరేజ్ అయితే సరిపోవట్లేదు నాకు. ఈరోజు పపాయా ఉంది, అదే ఏంటంటారు దీన్ని, బొబ్బాస్కాయ. బొబ్బాస్కాయ మా చెట్టుకు కాసింది, అదైతే కోసుకున్నారు. అండ్ మామిడి పండు కూడా బాగుంటుంది కదా, మామిడి పండు అయితే మా పిల్లలు తిని అలా పక్కకు పెట్టారు. తర్వాత అయితే చూసారు కదా సాంబార్ అయితే ఇలా టేస్టీగా వచ్చింది ఈరోజు. మ్యాక్సిమం నాకు పలసగా ఉంటేనే ఇష్టం, పైన తేట అంటారు చూడండి, నేను అలా అయితే వేసుకుంటాను. ఇలా అయితే సాంబార్ పెట్టేసా. ఇప్పుడైతే లంచ్ చేసేస్తున్నా.
కూర్చుని చేస్తుండే వీడియో సరిగ్గా రావట్లేదు, మీకు కనిపించట్లేదని ఈరోజైతే నుంచుని అయితే భోంచేశాను. ఎవరు కామెంట్ చేయకండి నుంచుని తినకూడదని, నాకు తెలుసు. కాకపోతే వీడియో రావాలి అనే ఉద్దేశంతో అయితే నేను ఇలా అయితే చేశాను. ఇంకా ఇంకోటి చెప్దాము చెప్దామని లాంగ్ వీడియోలో అయితే చెప్పట్లేదు. నేనైతే గివ్ అవే ఇస్తాను అన్నాను. అదైతే నాకు టెన్ కే అయ్యాక త్రీ మెంబర్స్కి అయితే గివ్ అవే ఇస్తాను అన్నాను. దాని గురించి మీరు ఏం చేయాలని అవసరం లేదు. రోజు నా వీడియోస్ ఫుల్గా చూసి ఒక కామెంట్ చేయండి, మీకు ఎలా ఉంది అన్నది ఒక కామెంట్ చేస్తే చాలు. దాంట్లో డైలీ ఫాలో అయ్యే వాళ్ళని, డైలీ కామెంట్ చేసే వాళ్ళని ముగ్గురిని తీసి అయితే వాళ్ళకైతే గివ్ అవే ఇస్తాను. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. త్వరగా అయితే రీచ్ అవుతాను నేను అనుకున్న గోల్కి. మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ వరకు వచ్చాను. నేను ఇంకా పైకి వెళ్ళాలంటే మీరు ఇంకా సపోర్ట్ చేయాలి కదా. నా గోల్ యూట్యూబ్ మానిటైజేషన్ అవ్వాలి. మీరు చ త్వరగా చేస్తారని అనుకుంటున్నాను. కాకపోతే మీరు చేసినా చేయకపోయినా యూట్యూబ్ని అయితే వదలను. నేను నేను అనుకున్నది సాధించే వరకు అయితే. కానీ నాకేమీ రావాలన్నా కష్టంగా వస్తాయి, త్వరగా ఏది రాదు. ఇది అలా అయింది, వన్ టూ ఇయర్స్ అవుతుంది, ఇప్పుడు కూడా అయితే నాకు సక్సెస్ లేదు. సరే ఫ్రెండ్స్, ఇది వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.